అందరికీ నమస్కారం. ఈరోజు కరెంట్ బిల్ ఆన్లైన్లో ఎలా పే చేయాలో దాని గురించి వివరిస్తాను. మనకి కరెంట్ బిల్లు అందరు కూడా మీ మొబైల్లోనే చాలా ఈజీగా పే చేసుకునే సౌలభ్యం కల్పించారు. ఈ కరెంట్ బిల్లు విధానం మూడు రకాలుగా ఉంటుంది. ఏపీ సిపిడిసిఎల్, ఏపీఈపీడిసిఎల్, ఏపీఎస్పిడిసిఎల్. ముందుగా ఒక్కొక్క దాని గురించి చూద్దాం. ఏపీసిపిడిసిఎల్ అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలు, ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లోని వినియోగదారులకు సంబంధించినది ఏపీసిపిడిసిఎల్. రెండవది ఏపీఈపీడిసిఎల్, ఇది ఉభయ గోదావరి జిల్లా అంటే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లోనూ విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించినది. ఇంకా మూడవది ఏపీఎస్పిడిసిఎల్, ఇది ఉమ్మడి చిత్తూరు సంబంధించి అనంతపురం, కర్నూలు, వైఎస్ఆర్ కడప జిల్లా, నెల్లూరు ఈ జిల్లాల పరిధిలో వినియోగదారులకు సంబంధించినది ఏపీఎస్పిడిసిఎల్.
ముందుగా మీ గూగుల్ క్రోమ్లో మీ మొబైల్లో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి ఏపీ ఈపీడిసిఎల్ ఏపీఈపీడిసిఎల్ అని టైప్ చేసి ఈ కింద ఉన్నటువంటి ఈ లింక్ని ఈ లింక్ దగ్గర క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా సైట్ ఓపెన్ అవుతుంది. దీంట్లోకి వెళ్ళి ఈ విధంగా ఫస్ట్ అలర్ట్ వస్తుంది. ఈ అలర్ట్కి సంబంధించి ఏమన్నా వీలైతే చదవండి, లేకపోతే లేదు. విద్యుత్ శాఖ వారి హెచ్చరికలు, దానికి సంబంధించిన సూచనలు. దాన్ని క్లోజ్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దీనికి లాస్ట్కి వస్తే కింద భాగంలో సెకండ్ ఈ సెకండ్ ఉన్నటువంటి పే బిల్ ఆన్లైన్ దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇక్కడ క్లిక్ here to pay అని ఉంటుంది. దీన్ని క్లిక్ చేస్తే ఇక్కడ రెండు కాలమ్స్ ఓపెన్ అవుతాయి. మీ సర్వీస్ నెంబరు, మీ ఇంట్లో కరెంట్ మీటర్ యొక్క సర్వీస్ నెంబరు టైప్ చేయండి. ఈ విధంగా సర్వీస్ నెంబర్ టైప్ చేసిన తర్వాత దీని కింద ఈ సమ్ ఒకటి ఇచ్చాడు. దీన్ని టోటల్ చేసి ఆ టోటల్ని అక్కడ వేసిన తర్వాత సబ్మిట్ చేయండి.
సబ్మిట్ చేసిన తర్వాత నెక్స్ట్ విండో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు సంబంధించిన సర్వీస్ నెంబరు, మీ నేము, ఎవరి పేరునుందో దానికి సంబంధించినటువంటి మొత్తం డీటెయిల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. లాస్ట్లో మీ కరెంట్ బిల్ అమౌంట్ కూడా ఓపెన్ అవుతుంది. ఇవన్నీ ఒకసారి చదువుకుని మీరు మీ కరెంట్ మీటరు కనెక్షన్లో ఉందా, డిస్కనెక్షనా అని అడుగుతుంది. దానికి సంబంధించి ఒకసారి చూసుకుని ఈ కింద సెంటర్లో ఉన్నటువంటి click here to pay click చేయండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దీన్ని క్లోజ్ చేయండి. ఈ కింద భాగంలోకి వస్తే ఇక్కడ బిల్ డెస్క్ ఉంటుంది. దీన్ని క్లిక్ చేయండి. పైన ఓకే చేయండి. ఈ విధంగా ఓకే చేసిన తర్వాత ఇక్కడ మీ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎలా అమౌంట్ పే చేస్తారో చూడండి. నేను యూపీఐ ద్వారా యూపీఐ ద్వారా ఫోన్పేకి వెళ్ళి ఇక్కడ మీ ఫోన్పేకి సంబంధించిన ఫోన్ నెంబరే ఉంటుంది కాబట్టి అందరికీ అక్కడ ఎట్ the rate YBL ఉంటుంది. ముందు ఫోన్పే నెంబరు టైప్ చేసి మేక్ ఏ పేమెంట్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ దాన్ని ఓకే చేసిన తర్వాత మీ మొబైల్కి బిల్ డెస్క్ వెళ్తుంది. మీ ఫోన్పేలో మీ యొక్క పాస్వర్డ్ టైప్ చేసి ఓకే చేసిన తర్వాత మీ కరెంట్ బిల్ అనేది సబ్మిట్ అవుతుంది. ఈ విధంగా మీ మొబైల్లోనే మీరు మీ బిల్ పే చేసుకోవచ్చు. ఇదే కాకుండా యాప్ ద్వారా కూడా ఈ విధంగా చెల్లించుకోవచ్చు. Thank you.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.